రెండు వందల యాభై కోట్లతో అందాల పోటీలకు మాత్రం డబ్బులు పెట్టిండు రేవంత్ రెడ్డి. అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు బడ్జెట్లో పెట్టిండు. కానీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సారీ రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మికి మాత్రం నయా పైసా బడ్జెట్లో పెట్టలేదు. చేయూత నాలుగు వేల పెన్షన్ ఇస్తారు అని ఆశ చెప్పారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఇస్తామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ కూడా వచ్చింది. ఈ బడ్జెట్లో కూడా లేదు. అంటే సగం పుణ్యకాలం అయిపోయింది వీళ్ళది. అంటే ఇలా వృద్ధులను, వితంతువులను, గీత చేనేత కార్మికులను, ఎయిడ్స్ పేషెంట్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా, బడ్జెట్లో నిధులు పెట్టకుండా మోసం చేసిండ్రు. పెన్షన్ల విషయంలో ఒక్క పని అయితే చేసిండ్రప్ప, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు కానీ ఉన్న పెన్షన్లు మాత్రం కూడా వీకిండ్రు. రేవంత్ రెడ్డి గారి పదహారు నెలల పాలనలో ఈ రాష్ట్రంలో లక్షా యాభై వేల పెన్షన్లు తగ్గినాయి. లక్షా యాభై వేల పెన్షన్లు కోత పెట్టిండ్రు. వీళ్ళు చెప్పింది నాలుగు వేలు ఇస్తామని, నాలుగు వేలు ఇయ్యలేదు కదా, ఉన్న పెన్షన్లలో లక్ష యాభై వేల మందిని ఏరేసిండ్రు. I'm challenging. తర్వాత పోయిన బడ్జెట్ స్పీచ్లో భట్టి గారు ఏం చెప్పిందంటే ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తున్నామని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్లతో చేస్తామని చెప్పారు. ఈ బడ్జెట్లో చూస్తే మేము ఇరవై వేల కోట్లు ఇచ్చేస్తాము అని చెప్పేసిండ్రు. అంటే మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ నా ఒక్క నియోజకవర్గంలోనే రుణమాఫీ అయినోళ్ళు ఇరవై వేలు, సిద్దిపేట నియోజకవర్గంలో రుణమాఫీ కాని రైతులు ఇరవై రెండు వేలు. అయినోళ్ళు తక్కువ, రుణమాఫీ కానోళ్ళు ఎక్కువ. కానీ బడ్జెట్ ప్రసంగంలో ఏం చెప్పిండు? ఇక రుణమాఫీ అయ్యైపోయింది అన్నట్టు చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళకి ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు? రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టండి, ఉరకండి, బ్యాంకులో పోయి కట్టండి, మీరు ఎవరైతే రెండు లక్షల మీద ఉన్నది కడతారో మీకు కూడా రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి ఆయన మాట ముఖ్యమంత్రి అని నమ్మి కడితే ఇయ్యాలటి వరకు రెండు లక్షల మీద ఉన్నోళ్ళకైతే లేదు, రెండు లక్షల లోపు ఉన్నోళ్ళకైతే లేదు. ఇవాళ రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందని భట్టి గారి ప్రసంగంలో చెప్పారు. ఒక నా నియోజకవర్గంలో రెండు లక్షల లోపు ఉన్న పదివేల నూట యాభై మందికి ఇప్పటిదాకా రుణమాఫీ కాలే. రెండు లక్షల లోపు పదివేల నూట యాభై మంది ఉన్నారు. అంటే మరి నువ్వు రెండు లక్షల లోపు అయిపోయింది అనేది పిచ్చి అబద్ధం కదా. రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందన్నావు కదా బట్టి, పోదామా మధిరకు? ఎప్పుడు పోదాని చెప్పు, పోయి అడుగుదాంపా రుణమాఫీ మొత్తం అయిందా, ఏ ఊరికి పోదావో నీ నియోజకవర్గంలో చెప్పు. లేదు నా నియోజకవర్గానికి వస్తా అంటే సాదరంగా నేను ఆహ్వానిస్తా. రుణమాఫీ అయిపోయింది రెండు లక్షల లోపు అని చెప్పినావు, కాలేదు. ఇది ప్రజల్ని రైతుల్ని మోసం చేస్తున్నావు నువ్వు, అది కూడా లేదు. అంటే రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి లేదు, నాలుగు వేల పెన్షన్ లేదు, రుణమాఫీకి కేటాయింపులు లేవు, తులం బంగారంకు కేటాయింపులు లేవు, నిరుద్యోగ భృతికి